Hi friends, welcome to our channel. ఏపీ లో జులై నెల కరెంటు బిల్ కట్టే వారికి అయితే శుభవార్త అయితే అందించడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కేబినెట్ లో చర్చించి మొదటగా మీడియా ముందుకైతే ఈ యొక్క అంశం అయితే తీసుకురావడం జరిగింది. కరెంటు బిల్లుకు సంబంధించి ఈ యొక్క శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఆ యొక్క శుభవార్త ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుందండి. సో అలాగే వీడియో అనేది అయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది అయితే ప్రతి ఒక్కరికైతే చేరుతుంది. అలాగే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరికైతే చేరుతుందండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. జూలై నెల నుంచి కరెంటు బిల్లుకు సంబంధించి శుభవార్త అయితే అందించడం జరిగిందండి. ఈ యొక్క కరెంటు బిల్లుకు సంబంధించి అంశం అయితే కూడా మనకు కేబినెట్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించారు. ముందుగా అయితే కూడా మీడియాకైతే అంశం అంటే వారి దగ్గరికి అయితే తీసుకురావడం జరిగింది. సో అదేంటంటే చూసుకున్నట్టయితే ఏపీలో కరెంటు బిల్లు అయితే మనకు పెరిగిపోయి సామాన్యుల ప్రజలైతే చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు కదా. అదే విధంగా మనకు ఈ యొక్క కరెంట్ బిల్లు కట్టే మనకు కరెంట్ బిల్ అనేది ప్రతి నెల కట్టాల్సిన అంశమే కదా, కంపల్సరీగా అయితే కట్టాలి కదండి. కంపల్సరీగా కట్టకపోతే కనుక అంటే మనకు ఈ నెల అంటే ఒక నెల కట్టకపోతే నెక్స్ట్ నెల కంపల్సరీగా ఫైన్ అయితే వేస్తారు. ఆ ఫైన్ అనేది అయితే వంద రూపాయలు కావచ్చు, మనకు అరవై రూపాయల నుండి వంద రూపాయలు అయితే ఫైన్ అయితే వసూలు చేస్తారండి. సో ఇది మనం కట్టకపోయినా కూడా ఫైన్ అయితే ఫైన్తో సహా వసూలు చేసే అంశం కాబట్టి ఈ యొక్క అంటే ఈ యొక్క అంశం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కూడా చర్చించి మనకు ఒక శుభవార్త అయితే అందించడం జరిగిందండి. సో మనకు అంటే ఈ యొక్క కరెంట్ బిల్ కట్టకపోతే ఫైన్ అనేది వసూలు చేస్తారు కాబట్టి కరెంట్ అనేది కంపల్సరిగా మనకు యూజ్ చేస్తాం కాబట్టి బిల్ అనేది ప్రతి నెల వస్తుంది కాబట్టి మనం ప్రతి నెల పే చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో కంపల్సరిగా ప్రతి ఒక్కరైతే సామాన్యులు కానీ ప్రతి ఒక్కరైతే కరెంట్ బిల్ అనేది పే చేస్తారు కాబట్టి సో ఈ అంశంపై చంద్రబాబు నాయుడు గారు అయితే వివరించారండి. అదేంటనేది అయితే మనకు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో మనకు ఫస్ట్గా చూసుకున్నట్టయితే కరెంటు బిల్లు పైన ఒక బిల్ అనేది ఇస్తారు కదా మనకు, కరెంటు మీటర్ను వేసిన తర్వాత బిల్ అనేది, ఆ యొక్క బిల్లులో మనకు స్లాబ్ రేట్స్ మరియు ఎక్స్ట్రా రేట్స్ మరియు ఒక్కొక్క నెల అయితే కూడా వస్తూ ఉంటాయి కదా. ఆ యొక్క నెలలు అంటే బిల్ అనేది చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా ఇప్పుడు మనకు యూనిట్స్ వైజ్గా కాల్చినట్టయితే కంటే యూజ్ చేసినట్టయితే ఆ యొక్క అమౌంట్ మాత్రమే కాదండి, మనము దానికన్నా మనము చూసుకున్నట్టయితే యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు అయితే ఎక్స్ట్రా అయితే పే పే అయితే చేస్తున్నామండి. అదేంటి అని తెలుసుకున్నట్టయితే మనకు స్లాబ్ రేట్స్ కానీ ఎక్స్ట్రా రేట్స్ కానీ మరియు అంటే ఏదైనా సబ్స్టేషన్స్ కానీ ఇలా కొన్ని కొన్ని కొత్తగా యాడ్ చేసి అయితే కూడా అమౌంట్ అయితే ఎక్కువైతే వసూలు చేస్తున్నారండి. సో ఈ యొక్క చిన్న చిన్న అంశాలు అయితే మనకైతే పసిగట్టలేమండి, ఎందుకంటే మనం ప్రతి నెల కంపల్సరీ కట్టాలి కాబట్టి ఏదైతే గమనించుకోమో. సో ఇప్పుడు అంటే గత ప్రభుత్వం వరకు అయితే అంటే రేషన్ కార్డుకి సంబంధించి కూడా అంటే కరెంటు అంటే కరెంటు బిల్లు కూడా త్రీ హండ్రెడ్ యూనిట్స్ మాత్రమే ఉండాలి అన్నారు కదా. సో ఆ విధంగా చూసుకున్నట్టయితే కూడా ఆ యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చినా కూడా చాలా మందికి అయితే రేషన్ కార్డ్స్ అయితే కూడా రద్దు అయితే చేయడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన అంశం చూసుకున్నట్టయితే ఈ యొక్క కరెంటు బిల్లు కండి, ఈ యొక్క కరెంటు బిల్లుకి చూసుకున్నట్టయితే మనకు చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అదేంటంటే కనుక ఈ యొక్క స్లాబ్ రేట్స్ కానీ ఎక్స్ట్రా రేట్స్ అన్ని అయితే కూడా పూర్తిగా తగ్గిస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఒకటి అంటే మనకు జూలై నెల జూలై నెల నుంచి కట్టే వారికి అయితే తగ్గిస్తామన్నారండి. ఇప్పుడు మనకు ఎంత యూనిట్స్ అనేది ఖర్చు చేసామో ఆ యొక్క అమౌంట్స్ మాత్రమే అమౌంట్ మాత్రం మనమైతే పే చేస్తామని నెక్స్ట్ మంత్ నుంచి ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయమండి. మనకు కరెంట్ బిల్ ఒక్కసారి చూసుకోండి మీరు, మనం బిల్ అంటే వచ్చిన మీటర్స్ యూనిట్ యూజ్ చేసిన దానికన్నా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే వేస్తున్నారండి. ఆ ఛార్జెస్ వల్ల మనకు ఉన్న అమౌంట్ కన్నా ఎక్కువ అమౌంట్ అయితే పే చేస్తామండి. ఇది సామాన్యులకు చాలా పెద్ద సమస్యగా అయితే మారిందండి. ఇది అయితే ఎవరైతే పట్టించుకోలేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పసిగట్టి ఈ యొక్క అంశంపై అయితే కూడా ఆరా తీసి దీన్ని అయితే పూర్తిగా తగ్గిస్తామని అయితే చెప్పారు. సో ఇక ప్రతి ఇంటికి కరెంట్ రావాలంటే మనకు కొత్తగా కనెక్షన్ అనేది ఎవరైతే తీసుకుంటారో వారికైతే మనకు వైర్స్ కానీ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ సబ్స్టేషన్స్ అంటే సబ్స్టేషన్స్ కానీ ఇలా ట్రాన్స్ఫార్మర్స్ ప్రతి వీధిలో కానీ ఇలా అమర్చే అమరుస్తారు కానీ దాని నుంచి అంటే మనకు కొత్త కనెక్షన్ తీసుకుంటే కనుక సో మనకు యాడ్ అయితే అవుతుందండి. ఆ యొక్క ఛార్జెస్ అన్ని ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క ఛార్జెస్ అయితే మన భారమే అయితే వేస్తారండి. సో ఆ ఛార్జెస్ అన్ని అయితే కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే కూడా తొలగిస్తాము అంటే అంటే పూర్తిగా ఫస్ట్గా అయితే ఒక రెండు మూడు నెలలు తగ్గిస్తూ తగ్గిస్తూ మొత్తానికి డిసెంబర్ వరకు అయితే కూడా పూర్తిగా తొలగిస్తామని అయితే చెప్పారండి. అంటే ఇప్పుడు మనం ఎంత కరెంట్ బిల్ యూజ్ చేస్తే కనుక అంత మాత్రమే యూజ్ అంటే అమౌంట్ అయితే వేస్తారని, ఎక్స్ట్రా అమౌంట్ అయితే పడదని అయితే చెప్తున్నారండి. సో ఇవన్నీ కూడా అంటే మనకు ఇప్పుడు ఇప్పుడు ఈ వైర్స్కి కానీ లేకపోతే ట్రాన్స్ఫర్మేషన్ కానీ సబ్స్టేషన్స్ కానీ మనకు సర్వీస్ ఛార్జెస్ కానీ ఇలా అయితే ఒక అమౌంట్ అనేది అయితే ఫిక్స్ చేశారండి. అంటే ఆ అమౌంట్ ఫిక్స్ చేసిన తర్వాత మనకు ఎంత అయితే యూజ్ చేస్తామో కరెంట్ బిల్లు అంటే ఎంత యూనిట్స్ అయితే యూజ్ చేస్తామో ఆ యూనిట్స్కి మాత్రమే బిల్ అయితే వస్తుందండి. అంటే మనకు ఒక మంత్ అనేది ఫిక్స్ చేస్తే కనుక నెక్స్ట్ మంత్ కూడా అదే అమౌంటే ఉంటుంది. ప్లస్ మనం ఎంత యూజ్ చేసిన యూనిట్స్ ఉంటాయో కరెంట్ బిల్లు ఆ అమౌంట్ మాత్రమే ఉంటుందండి. మనం ఎక్స్ట్రా అయితే ఎక్కడ పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ అంశం అయితే కూడా సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇంటికనే కనెక్షన్ తీసుకునే వారికి అయితే కూడా మనకు ఒక్కో కిలో వ్యాట్కి పది రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. అన్ని వసూలు అయితే చేస్తున్నారండి. సో మరియు కరెంటు బిల్లులో కస్టమ్ ఛార్జెస్ కూడా అన్ని అంటే నిదానంగా తగ్గిస్తామని అయితే చెప్పారండి. సో ఈ యొక్క కరెంటు బిల్లుకి వచ్చి మనకు ఇరవై నుండి యాభై రూపాయల వరకు అయితే కూడా ఎక్స్ట్రా అయితే పే చేస్తున్నామండి. సో ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే స్లోగా మనకు ఈ యొక్క ఛార్జెస్ అనేది అయితే అన్ని తగ్గిస్తామని అయితే చెప్తున్నారు.
తగ్గిస్తూ రాను రాను తగ్గిస్తూ ఇది పూర్తిగా రద్దు అయితే చేస్తామని అయితే చెప్పారండి. ఇక జూలై నుండి కరెంట్ బిల్ అయితే కూడా తగ్గుతుందని అయితే కూడా శుభవార్త అయితే చెప్పడం జరిగింది కదండి. ఈ యొక్క సర్వీస్ ఛార్జెస్ కావచ్చు, మనకు ఫిక్స్డ్ ఛార్జెస్ కావచ్చు, అలాగే డ్రిప్ ఛార్జెస్ కావచ్చు, ఇలా ప్రతి దానికి అంటే కరెంట్కి సంబంధించి అయితే కూడా ఏదైతే ఉంటుందో ఆ యొక్క బిల్స్ అన్ని అంటే మనకు మనకు తెలియకుండానే ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేస్తున్నామండి. సో అవన్నీ ఒక ఫిక్స్డ్గా అమౌంట్ అనేది ఫిక్స్ చేసి మనకైతే నెక్స్ట్ మంత్ నుంచి రాను రాను తగ్గిస్తూ ఇక నెక్స్ట్ ఒక రెండు మూడు నెలలకు వచ్చేలోపు పూర్తిగా రద్దు అయితే చేస్తామని అయితే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ కరెంట్ బిల్లుకి సంబంధించి. మీకు ఈ యొక్క కరెంట్ బిల్లుకి సంబంధించి వీడియో అనేది యూస్ఫుల్ అయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మీకు ఈ యొక్క వీడియో అనేది అయితే యూస్ఫుల్ అనిపిస్తే కింద కామెంట్లు అయితే నచ్చిందా లేదా అనేది అయితే కూడా తెలియజేయండి. దీనివల్ల ప్రయోజనం అనేది సామాన్యులకైతే చాలా వరకు అయితే చేకూరుతుందండి. మనకు ఎంత అంటే ఎంత యూజ్ చేసినా కూడా దానికి తగ్గట్టుగా వస్తేనంటూ బెటర్ అండి. కాకపోతే ఎక్కువ మనం ఎక్కువ ఎంత అమౌంట్ పే చేస్తున్నా మనకే తెలియదండి. దాదాపుగా మనకు యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు అయితే ప్రతి మంత్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ అయితే చేస్తున్నారని మనకి ఇవన్నీ అయితే తెలుసుకోలేము. కాబట్టి అందులోన మనకు కేంద్రం నుంచి అంటే ఇది రూల్ కాబట్టి ప్రతి సామాన్యుడు కానీ ఎవరైనా కానీ ధనవంతుడు కానీ ఎవరైనా కానీ ప్రతి మంత్ ఎంతైతే కరెంట్ బిల్ వచ్చి ఉంటుందో అంత పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇదైతే ఎక్కువ పట్టించుకోమండి. అందులో కూడా ఇది ఒక మళ్ళీ అందులో భాగంగా మనకు ఒక్క మంత్ అనేది పే చేయకుండా ఉంటే నెక్స్ట్ మంత్ అనేది అయితే కంపల్సరిగా విత్ ఫైన్తో సహా వసూలు చేస్తారు. కాబట్టి మనం అయితే కామ్గా అయితే ప్రతి నెల పే చేస్తున్నాం కదా. సో ఇది అయితే ఈ యొక్క ప్రభుత్వం అనేది మనకు చర్యలు తీసుకొని దీనికి సంబంధించి అంటే ప్రతి ఛార్జెస్ అనేది తగ్గిస్తూ దీనికి సంబంధించి కరెంట్ బిల్ అనేది తగ్గిస్తామనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే కొత్త కనెక్షన్లు అనేది కూడా ఇస్తామని అయితే చెప్పారు. మరి కరెంట్ బిల్లుకి సంబంధించి అంటే కూడా అంటే కరెంటు ఛార్జెస్కి సంబంధించి కానీ కరెంటు కొత్త కరెంట్కి అంటే కొత్త ఇంటికి కానీ కొత్త వీధిలో కానీ కరెంట్ సమస్యలు ఉన్న ప్రజల్లో అయితే కూడా సమస్యలు అనేది అయితే అంటే తీరుస్తామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ కరెంట్ బిల్లుకి సంబంధించి. జూలై నుండి అయితే కూడా మనకు కరెంట్ బిల్ అనేది అయితే నెక్స్ట్ మంత్ నుంచి తక్కువ అయితే వస్తుందని అయితే చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరీగా వీడియో అనేది అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క వీడియో అనేది అయితే సామాన్యుల్లో కూడా చేరుతుందండి. Thank you.